అందరికీ నమస్కారం అండి. మనందరం దేవుని దగ్గర మొక్కుంటూ ఉంటాం కదా, నా కోరికలు తీరాలి, నేను అనుకున్నది జరగాలి, నేను అనుకున్నది స్వామి లేట్ అయిపోతూ ఉంది, ఇలాగా మనం అందరం అనుకుంటూ ఉంటాం. అంతేకాకుండా దేవుణ్ణి కూడా నిందిస్తూ ఉంటాం. నేను అనుకున్నది ఎప్పుడు జరగనే జరగదు, భగవంతుడికి నేనంటే కోపం, నా మీద కరుణే ఉండదు అని. దీనికి సంబంధించి మనం ఒక మంచి కథ ద్వారా అసలు ఎందుకు మన కోరికలన్నీ ఇంత ఆలస్యంగా తీరుస్తున్నాడు భగవంతుడు, మన కోరికలు తీరటానికి ఇంత లేట్ ఎందుకు అవుతుందని ఒక కథ ద్వారా చూద్దాం. Welcome back to our channel positive vibes in telugu. పక్షులన్నీ ఉన్నాయండి. మొట్టమొదట అన్ని పక్షులు అన్నమాట. ఆ పక్షులన్నిటికీ భగవంతుడు రంగు వేయటానికి సిద్ధపడ్డాడు. అంటే వాటి జాతిని, వాటికి ఒక్కొక్క పేర్లుని పెట్టాలంటే వాళ్ళకి ఏదో ఒక సంకేతం, ఒక డిఫరెంట్ అనేది తెలియాలని చెప్పి ఒక్కొక్క పిట్టకి ఒక్కొక్క రంగు అనేది నేను వేస్తాను, అన్ని పక్షుల్ని అనేది రమ్మంటాడు భగవంతుడు. అన్ని పక్షులు వెళ్తాయి. అన్ని పక్షులు వెళ్తే అందరికీ ఒకరికి చిలకకి పచ్చ, అలాగే కాకికి నలుపు, అలాగే ఇంకొక పిచ్చుకకి ఇంకొక కలరు, అట్లాగా వాటి వాటి కలర్ రంగులకి రంగులు అనేవి వేస్తూ ఉంటాడనమాట. కానీ ఒక పక్షి మాత్రం చాలా దూరం నుంచి వెళ్తుంది. దానికి ఉన్న ఒకే ఒక గోల్ ఏంటంటే దానికి ఉన్న రంగు మార్పించుకోవాలి, ఎలాగైనా సరే ఏదో ఒక మంచి రంగు అనేది అది వేపించుకోవాలి అని చెప్పి భగవంతుడి దగ్గర తన శక్తి సామర్థ్యాల కొద్దీ వెళ్తూ ఉంటుంది. అంటే ఎందుకు శక్తి సామర్థ్యాలు అంటున్నామంటే అది ప్రయాణించే సమయంలో ఎన్నో గాలులు, తుఫాను, వర్షం అనేది వస్తూ ఉంది. అయినా ఆ ప్రకృతి విపరీతాలన్నిటిని కూడా దాటుకొని అది కష్టపడి ఎలాగైనా సరే భగవంతుడి దగ్గరికి వెళ్ళి నేను రంగు అనేది వేయించుకోవాలి, నాకు ఉన్న ఈ తెలుపు రంగు అనేది పోగొట్టుకొని నేను మంచి రంగు అనేది వేయించుకోవాలి అని చెప్పి ఆరాటంతో వెళ్తుంది. అన్ని పక్షులకు రంగులు అనేవి వేసేస్తాడు భగవంతుడు. ఆఖరికి ఒకే ఒక పిట్ట ఉంటుందన్నమాట. ఆ పక్షి వెళ్ళేసరికి రంగులన్నీ అయిపోతాయి. అయ్యో రంగులన్నీ అయిపోయావి అనగానే, అయ్యో స్వామి ఇది ఏమిటి, నాకు చాలా దూరం నుంచి వచ్చాను, నేను అందులో చాలా కఠినమైన పరిస్థితుల నుంచి నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది, దానివల్ల ఇంత ఆలస్యమైంది, కాబట్టి నాకు ఏదో ఒక రంగు వేయాల్సిందే అని చెప్పి చెప్తాడనమాట. చెప్తుంది ఆ పక్షి. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు, సరే అని చెప్పి అన్ని రంగుల్లో ఒక్కొక్క రొంతు ఉంటుంది, అన్నీ ఒక్కొక్క రొంత ఆ పక్షికి అనేది భగవంతుడు వేలుతో పూస్తాడనమాట. అది ఇప్పుడు దాని శరీరం పైన ఎన్నో రంగులు, రకరకాల రంగులు అనేవి ఉంటాయి. ఒకే రంగు కాకుండా అది ఏదో ఒక రంగు మార్పించుకోవాలి అన్న పక్షికి అన్ని రంగులు అనేది ఆ పక్షికి దొరికినాయి. అది చాలా సంతోషం పడింది అన్నమాట. నేను ఈ తెలుపు రంగు పోగొట్టుకొని ఏదో ఒక రంగు పూయించుకోవాలనుకున్నాను, కానీ అన్ని రంగులు దొరికాయి అనగానే అది చూడగానే చాలా అందంగా ఉందన్నమాట. అదే మనం చెప్పుకుంటూ ఉంటాం కదా పంచవర్ణ రామచిలక అని. ఆ పంచవర్ణ రామచిలక ఎంతో అందంగా రంగురంగులుగా చూడటానికి ఎంతో అందంగా ఉంది. మనం కూడా దాన్ని ఇష్టపడి చూడటానికి ఇష్టపడతాం కదా. అది ఎందువల్ల దానికి అన్ని రంగులు దొరికినాయి, కానీ ప్రతి ఒక్క పక్షికి మాత్రం ఒకే ఒక రంగు దొరికింది అంటే అది ఆలస్యమైంది. దానికి ఆలస్యమైంది, అసలు రంగే దొరకదు అనుకున్న దానికి అన్ని రంగులు దొరికాయి అన్నమాట. అలాంటప్పుడు దాని అర్థం ఏంటి? మనం ఎంత ఆలస్యమైతే అంత మంచిది దొరుకుతుంది అని చెప్పి ఈ కథ అర్థం. మనం కూడా అంతేనండి. భగవంతుడి దగ్గర ఆలస్యం అవుతుంది ఏంటి మా కోరికలు తీరటం, మేము అనుకున్నది జరగటం ఆలస్యం అవుతుంది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. భగవంతుడు దీనికంటే మనకు ఏది కావాలో దానికంటే మేలు రకంగా మంచిదిగా అందంగా మనకు శాశ్వత సంతోషాన్ని ఇచ్చేది ఇస్తారు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి తప్పితే బాధపడకూడదు, అలాగే భగవంతుడిని నిందించకూడదు అని ఈ కథని తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.